నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో 6 నెలల్లో మీ జీవితాన్ని మార్చే మనీ మైండ్ సెట్ అనే దాని గురించి ఎలా డెవలప్ చేసుకోవాలి, ఎలా ధనవంతులం కావాలి, సంపన్నవంతులం ఎలా కావాలనే దాని గురించి ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. చాలా పాజిటివ్గా చూడండి, షూర్ ఓకే. ఇది చాలా పాజిటివ్గా చూడండి, ఎందుకంటే డబ్బు మీ జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉంది. ఆ డబ్బును మీరు ఎలా తీసుకొచ్చుకోవాలి, మీ జీవితంలో ఎలా అనువదించుకోవాలి, ఓకే, ఎట్లా ఇన్వైట్ చేయాలి మీ జీవితంలోకి, 6 నెలల్లో మీరు ఏం చేయాలనే దాని గురించి చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఈ ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ ఛానల్ నుండి వచ్చే ప్రతి వీడియో కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఓకే my dear friends, టాపిక్లోకి వెళ్దాం. 6 నెలల్లో మీ జీవితాన్ని మార్చే మనీ మైండ్ సెట్ అనే దాని గురించి మనం ఈరోజు చెప్తానని చెప్పాను. ఈరోజు మనం చాలా ముఖ్యమైన గురించి మాట్లాడుకుందాం. డబ్బు మీలో చాలా మంది డబ్బు గురించి, మీలో చాలామంది డబ్బు గురించి ఆలోచిస్తే డబ్బు ఎలా వస్తుంది, మన జీవితం ఎలా మారుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ పాజిటివ్గా నమ్మండి, పాజిటివ్గా నమ్మండి, లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా 6 నెలల్లో మన జీవితం ఎలా మారబోతుంది అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ వస్తుంది. చాలామంది డబ్బును కేవలం ఖర్చు చేయడానికో సంపాదించడానికి మాత్రమే చూస్తారు. కానీ నిజానికి డబ్బు అనేది మీ ఆలోచనలు, నమ్మకాలు, భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. My dear friends, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డబ్బు అనేది మీ ఆలోచనలు, నమ్మకాలు, మీ భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. డబ్బు పట్ల మీకు ఎలాంటి దృక్పథం ఉంది, దాని గురించి మీరు ఎలా భావిస్తారు అనేదే మీ money mind set my dear friends. డబ్బు పట్ల మీరు ఎలా భావిస్తారు, ఎలా ఆలోచిస్తారు, ఎలా థింక్ చేస్తారు అనేదే మీ money mind set my dear friends. Negative mind set ఉంటే డబ్బు ఎప్పుడు మీ దగ్గర నిలవదు. మీ దగ్గర కనుక నెగటివ్ మైండ్ సెట్ అంటే ప్రతికూల ఆలోచనలు కనుక మీ దగ్గర ఉంటే మీ దగ్గర డబ్బు మీ దగ్గర నిలవదు my dear friends. Positive mind set ఉంటే డబ్బును ఆకర్షణ కాకుండా దాన్ని పెంచుకుంటారు, మీ దగ్గర సంపదను సృష్టించుకోగలుగుతారు. పాజిటివ్ అంటే సానుకూల ఆలోచనలు my dear friends. ఆ సానుకూల ఆలోచనలు ఎలా చేయాలి, 6 నెలల్లో మన జీవితం ఎలా మారబోతుంది, మనం ఎలా థింక్ చేయాలో ఒకసారి చూద్దాం. సరైన మనీ మైండ్ సెట్తో 6 నెలల్లో జీవితాన్ని మార్చుకోవడానికి నేను కొన్ని మార్గాలు, కొన్ని పాయింట్స్ మీకు చెప్తాను. అవన్నీ కూడా సరిగా విని ఫాలో అవ్వండి. ఫాలో అయినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఫాలో అవ్వకుండా మీరు సక్సెస్ అవ్వదండి. ఈ వీడియో ఎన్నిసార్లు చూసినా మీరు చర్య తీసుకోకపోతే మాత్రం సక్సెస్ కారు. చర్య తీసుకున్నప్పుడే మీరు సక్సెస్ అవుతారు. మీ దగ్గర ఒక కొత్త వెహికల్ ఉంది, మీరు 1 కోటి రూపాయలు 2 కోట్లు పెట్టి ఒక మెర్సిడీస్ బెంజో ఆడి కారో తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకొని మీ షెడ్డులో పెట్టారు, మీ ఇంట్లో షెడ్డులో పెట్టారు, ఒక రేకుల షెడ్ వేసి ఆ షెడ్డులో పెట్టారు. ఓ 1 year వరకు తీయాల, ఏమైందండి? ఖరాబ్ అయిపోతుంది. అలాగే దాంట్లో మీరు ఎంజాయ్ కూడా చేయలేకపోతారు. అలాగే మీ దగ్గర ఎంత నైపుణ్యత ఉన్నా, ఎంత తెలుసుకున్నా కూడా దాన్ని ఆచరణలో పెట్టలేకపోతే మీకు ఉపయోగకరంగా ఉండదండి. అందుకోసం ఈ వీడియో చూసిన తర్వాత 6 నెలల్లో మీరు ధనవంతులు ఎలా అవ్వాలని ఒక విషయం తెలిసినప్పుడు దాన్ని ఆచరణలో పెట్టి చూడండి. అవుతే ధనవంతులు అవుతారు, లేదంటే మళ్ళీ ట్రై చేయండి. మళ్ళీ ఆల్రెడీ మీకు అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ ట్రై చేయండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం.
మీ ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి my dear friends. Okay, మీ ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి. మొదటి అడుగు మీ లక్ష్యాలను స్పష్టంగా తెలుసుకోవడం. వచ్చే 6 నెలల్లో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు? అప్పులు తీర్చేయాలనుకుంటున్నారా? మీకు ఉన్న అప్పులు తీర్చేయాలనుకుంటున్నారా? లేదా డబ్బు కూడబెట్టాలనుకుంటున్నారా? కూడబెడితే ఎంత కూడబెట్టాలనుకుంటున్నారా? అవన్నీ కూడా మీరు నిర్దేశించుకోండి. ఓకే, ఈ అప్పులు తీర్చేయాలనుకుంటున్నారా? కొంత పొదుపు చేయాలనుకుంటున్నారా? పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారా? మీ లక్ష్యాలు ఎంత స్పష్టంగా ఉంటే వాటిని చేరుకోవడానికి మీరు అంత కష్టపడతారు my dear friends. మీరు దేనికోసం, ఎందుకోసం కష్టపడాలో తెలియనప్పుడు మీరు దేనికోసం పనిచేస్తారు? అందుకోసమే మీ లక్ష్యాలు, నాకు ఇంత డబ్బు కావాలన్నప్పుడు ఆ డబ్బును చిన్న చిన్నగా విభజించినప్పుడు ఆ డబ్బు కోసం మీరు పనిచేస్తున్నప్పుడు అల్టిమేట్గా మీ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది, మీరు కోటీశ్వరులు అవుతారు, ధనవంతులు అవుతారు. ఓకేనా my dear friend? అలాగే రెండో పాయింట్ ఏంటంటే మీ ఖర్చులను ట్రాక్ చేయండి. ఖచ్చితంగా మీరు దేనికి ఖర్చు పెడుతున్నారు, టీ తాగారా దానికి కూడా రాయండి డబ్బులు, మీరు వేరే వేరే పెట్రోల్ పోయించుకుంటే దానికి రాయండి. అంటే రోజు మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది ఎవ్రీ వీక్ దాన్ని ట్రాక్ చేయండి. ప్రతి వారం ట్రాక్ చేసినప్పుడు రోజు ఆ వారంలో మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ తగ్గించవచ్చు అని మీరు తెలుసుకోవచ్చు. మీరు ఎక్కడ ఎంత ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం చాలా అవసరం my dear friends. Okay, మీరు ఎక్కడ ఎంత ఖర్చు చేస్తున్నారో తెలుసుకోవడం చాలా అవసరం. ఒక నోట్బుక్లో లేదా ఒక యాప్లో మీ ఖర్చులన్నీ రాసుకోండి. ఒక ఫోల్డర్ ఓపెన్ చేసుకోండి. మీకు ల్యాప్టాప్ ఉంటే ఒక పీడిఎఫ్ లాంటిది ఓపెన్ చేసుకుని రాసుకోండి. లేదంటే ఒక నోట్బుక్ చిన్న బుక్ లాంటిది తీసుకొని మీ ప్యాకెట్లో పెట్టుకోండి. ఎక్కడ ఏం ఖర్చు పెడుతున్నారో రాసుకోండి. అనవసరమైన ఖర్చులు ఏమిటో గుర్తించి వాటిని తగ్గించుకోండి. మీరు ఎక్కడ డబ్బును లీక్ చేస్తున్నారో తెలుసుకుంటే దాన్ని ఆపగలరు my dear friends. అనవసరమైన ఖర్చు మీరు ఎక్కడైతే చేస్తున్నారో అనే విషయం మీరు తెలుసుకున్నప్పుడు దాన్ని మీకు ఆపగల శక్తి మీకు ఉంటుంది my dear friends, మీరు ఆపగలరు. ఓకే, అలాగే మూడో పాయింట్ ఏంటంటే బడ్జెట్ను అలవాటు చేసుకోండి my dear friends. Budget అలవాటు చేసుకోండి ఖచ్చితంగా. బడ్జెట్ అంటే మీ డబ్బును ప్రణాళికబద్ధంగా ఖర్చు చేయడం. మీ ఆదాయం ఎంత, మీ ఖర్చులు ఎంత, మీ పొదుపు చేయాలి అనేది, ఎంత పొదుపు చేయాలి అనేది ముందుగానే మీరు నిర్ణయించుకోవాలి my dear friends. మీరు ఎంత సంపాదిస్తున్నారనే దాన్ని బట్టి మీ బడ్జెట్ను కనుక మీరు అలవాటు చేసుకుంటే ఇవన్నీ సాధ్యమవుతుంది. అలా కాకుండా మీరు ఎక్కడ ఎంత ఖర్చు పెడుతున్నారో మీకు తెలియకపోతే, బడ్జెట్ మీరు అలవాటు చేసుకోకపోతే మీకు ఎలా సాధ్యమవుతుంది? కాదు. అందుకోసం బడ్జెట్ను అలవాటు చేసుకోండి my dear friends. Okay, నిర్ణయించుకోండి. బడ్జెట్స్ వేసుకోవడం వల్ల మీ డబ్బుపై మీకు నియంత్రణ ఉంటుంది. దీనివల్ల అనవసరమైన ఆందోళన తగ్గుతుంది my dear friends. Yes, మీకు నాకు డబ్బు లేదు అనే ఒక అనవసరమైన ఆందోళన తగ్గినప్పుడు పాజిటివ్గా మీరు థింక్ చేస్తారు కాబట్టి డబ్బును ఆకర్షించగలుగుతారు. ఓకే, అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే పొదుపును అలవాటు చేసుకోండి my dear friends. పొదుపును అలవాటు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సేవింగ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు సంపాదించిన దానిలో కొంత భాగాన్ని పక్కన పెట్టడం చాలా ముఖ్యం. మీరు ఎంత సంపాదిస్తే అంత కొంచెం పర్సెంటేజ్, 10,000 సంపాదించారనుకోండి, అందులో 1000 రూపాయలే పక్కన పెట్టండి. నెలకు 1000 రూపాయలు పక్కన పెట్టి చూడండి, ఒక 5 సంవత్సరాలు చూడండి ఎంత అవుతుందో. 5 సంవత్సరాలు నెలకు 1000 రూపాయలు అంటే సంవత్సరానికి 12,000, 5 సంవత్సరాలకు 60,000. 60,000 దాన్ని ఎక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినా దాని డబుల్ అయి కూర్చుంటుంది. దాన్ని మర్చిపోతే మీకు ఎంత డబ్బు అవుతుందో మీకు తెలియదు. అందుకోసమని మీరు సంపాదించిన దాంట్లో కొంచెం అన్న కొంచెం పొదుపు చేయడం అలవాటు చేసుకోండి my dear friends. Okay, మొదట్లో మీకు కష్టం అనిపిస్తుంది. మీకు 10,000లో 1000 రూపాయలు సేవ్ చేయాలంటే కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ 1000 రూపాయల ఖర్చు మీకు కనిపిస్తుంది. కానీ మీరు పొదుపు చేయడానికి ఒక టెక్నిక్ చెప్తాను. మీకు 9,000 సాలరీ వచ్చిందనుకోండి, 9,000 వస్తుంది అనుకోండి, 10,000 వచ్చినా కూడా 9,000 వస్తున్నప్పుడు మీరు ఆ 9,000 కోసం ప్రణాళిక వేసుకుంటారు. దాని మందమే మీరు ఖర్చులు ఆలోచించుకుంటారు. 10,000 గురించి ఆలోచించకండి, 9,000 వస్తుందని ఆలోచించండి. అప్పుడు మీరు ఆ 9,000ని ఎలా ఖర్చు పెట్టాలి, మీ అవసరాలను ఎలా తీర్చుకోవాలి, ఈ 9,000లో అనేది ఒక ప్రణాళిక వేసుకుంటారు. అప్పుడు ఈ 1000 రూపాయలు మీరు సేవ్ చేయగలుగుతారు. ఓకేనా my dear friends? అయితే ఇది మీకు మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా క్రమంగా ఇది ఒక అలవాటుగా మారుతుంది. మీకు అత్యవసర నిధి కింద ఎమర్జెన్సీ ఫండుని కూడా ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం my dear friends. Okay, మీరు పొదుపును అలవాటు చేసుకోవాలంటే మీకు అత్యవసర నిధి కూడా అవసరం. అంటే మీరు చేస్తున్న పని కావచ్చు, జాబ్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఒక్కోసారి నడవకపోవచ్చు. దానికోసం అని ఈ అత్యవసర నిధి అనేది మీకు యూజ్ అవుతుంది. ఓకే, ఎమర్జెన్సీ ఫండు అంటారు my dear friends. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత కావాలి అత్యవసర నిధి అంటే కనీసం 3 నుంచి 6 నెలల ఖర్చులకు, అంటే మీ ఇంటి ఖర్చులకు సరిపడే డబ్బును పొదుపు చేయండి. ఓకే, 3 నుంచి 6 నెలల మీ నెలకు ఎంత ఖర్చు అవుతుందో చూసుకొని దాన్ని మొత్తం ఒక 3 నుంచి 6 నెలల్లో మీరు ఏ పని చేయకపోయినా కూడా మీకు యూజ్ అయ్యేలా ఆ పనుని మీరు పొదుపు చేసే ఒక సేవింగ్ అకౌంట్ తీసి అందులో వేసి పెట్టండి. ఓకే, సరిపోయిన డబ్బును పొదుపు చేసుకోండి. ఇది మీకు ఆర్థిక భద్రతను ఇస్తుంది my dear friends. Okay, అలాగే ఐదో పాయింట్ చూసినట్టయితే పెట్టుబడుల గురించి తెలుసుకోండి. ఎక్కడెక్కడ పొదుపు చేయాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేది మీరు తెలుసుకోవాలి. డబ్బును కేవలం పొదుపు చేయడం మాత్రమే కాదండి, దాన్ని పెంచుకోవడం కూడా నేర్చుకోవాలి. డబ్బు డబ్బును సృష్టిస్తుంది, అది తెలుసుకున్నప్పుడే మాత్రమే. చిన్న మొత్తాలతో కూడా పెట్టుబడులు ప్రారంభించవచ్చు. అవి ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాలో మీకు కొన్ని చెప్తాను. షేర్లు ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉంది, వాటి గురించి తెలుసుకోండి. తెలివిగా పెట్టుబడి పెట్టండి. ఎక్కడంటే అక్కడ పెట్టుబడి పెట్టద్దు my dear friends. మీకు పెట్టుబడి పెట్టమన్నాం కదా అని చెప్పేసి మీ దగ్గర డబ్బు తీసుకుపోయి ఉన్న డబ్బును తీసుకుపోయి ఎక్కడో పెట్టుబడి పెడితే అక్కడ పోగొట్టుకుంటే మీరు అంతా పోతుంది. అందుకోసాన్ని చాలా జాగ్రత్తగా మీ దగ్గర ఉన్న డబ్బుని చాలా జాగ్రత్తగా చూసుకొని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ డబ్బు పెరుగుతుంది అని ఆలోచించండి. నిపుణుల సలహాలు తీసుకోండి. అప్పుడే మీరు ఆ పెట్టుబడి పెట్టండి. దాని ద్వారానే మీ డబ్బు పెరుగుతుంది my dear friends. Okay, అలాగే ఆరో పాయింట్, మీ ఆలోచనలు మార్చుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది అత్యంత కీలకం my dear friends. డబ్బు అనేది దుష్టమైనది అనే భావనను వదిలేయండి. డబ్బు చెడ్డది అనే భావనను వదిలేయండి my dear friends. డబ్బు స్వేచ్ఛను, అవకాశాలను ఇస్తుందని నమ్మండి. ఓకే, డబ్బు సంపాదించడం తప్పు కాదు, దాన్ని ఎలా ఉపయోగిస్తాం అనేది ముఖ్యం my dear friends. డబ్బు సంపాదించడం అంటే తప్పు కాదు my dear friends, దాన్ని మనం ఎలా ఉపయోగిస్తాం అనే దాని మీదనే మనకు అర్థమవుతుంది. డబ్బును మనం ఎంత సంపాదించినా దానికి ఎలా ఉపయోగిస్తున్నాం, ఒక మంచి పనులకు ఉపయోగిస్తున్నామా లేదంటే రాంగ్ వర్క్స్కి ఉపయోగిస్తున్నామా. ఓకే, అది చాలా ఇంపార్టెంట్ my dear friends. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే డబ్బు పట్ల మీరు కృతజ్ఞత భావంతో ఉండాలి my dear friends. డబ్బు పట్ల, డబ్బు మీ దగ్గర రావాలన్నా, మీరు కోటీశ్వరులు కావాలన్నా కూడా ఖచ్చితంగా డబ్బు పట్ల మీరు కృతజ్ఞత భావంతో ఉండాలి. మీ సంపదను పెంచుకోగలనని నమ్మాలి. పాజిటివ్ దృక్పథంతో ఉంటేనే అవకాశాలు మీ వైపు వస్తాయి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగే నేను వీడియో ముగించడానికి ముందు కొంచెం క్లారిటీ ఇచ్చి వీడియో ముగిస్తాను. ఓకే, ఈ 6 నెలలు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు my dear friends. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవుతే, ఖచ్చితంగా మీకు ఫాలో అవుతే ఈ 6 నెలలు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు కావచ్చు. ఈ సూత్రాలను క్రమం తప్పకుండా పాటిస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడమే కాకుండా మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది my dear friends. డబ్బు కేవలం సంఖ్యలు కాదండి, అది మీ జీవితానికి భద్రత, స్వేచ్ఛ మరియు అవకాశాలను తెస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీ మనీ మైండ్ సెట్ను మార్చుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ధన్యవాదాలు.